అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? రోజుకి పది కూరలు చేస్తుందనుకో, ఒక్కటి రుచి పచి ఉండదు, నూనె చుక్క విదిలించదు. ఆ పొడిగా నీళ్లు కారే కూరల్ని ఏం వేసుకు తింటాను చెప్పు? ఇహ అన్నం అంటావా, ఆ లావుపాటి రేషన్ బియ్యమేం అడుతానంటుంది. చక్కటి సన్న బియ్యం తేవచ్చుగా. తేరు. మా మామగారున్నారా, ఆయనది అదో తరహా. కాళ్ళు ఈడ్చుకుంటూ సంచి ఊపుకుంటూ కూరగాయల మార్కెట్కి వెళతాడు. అంత ఆపసోపాలు పడి వెళ్ళి తీరా తెచ్చేదేమిటయ్యా అంటే ఆకుకూరలు టమాటాలును. ఇంతగా రెక్కలు ముక్కలు చేసుకుని నేను మా ఆయన ఉద్యోగాలు చేస్తున్నామా? అబ్బే, ఏమీ విలువ లేదు. ఇంటి ఖర్చు కింద నెలకి వెయ్యి రూపాయలు, అక్షరాల పది వంద నోట్లు వాళ్ళ చేతుల్లో పోస్తాం. మా మరుదులు మహా అయితే ఓ నాలుగు వందలు ఇస్తే గొప్ప. అయినా ఏం లాభంలే, పిల్లల కోసం పాలు విడిగా పోయించుకుంటానా? అవి కాస్త సాయంత్రం ఇంటికొచ్చేసరికి ఉండవు, అయిపోతాయి. ఏం సంగతి సరే సరి. శ్రీరామచంద్రుడు తల్లికి తండ్రికి ఎదురు చెప్పడు, నోరు విప్పడు, ఒట్టి పిచ్చి మాలోకం అనుకో. పోనీ విడిగా వెళ్ళిపోయి వేరు కాపురం ఉందామండి అని అంటానా? ఉలకడు పలకడు. నా బాధ ఎవరు అర్థం చేసుకుంటారని. ఏమిటోనే అక్క, ముళ్ళ మీద ఉన్నట్లుంటుందనుకో. కాస్త ఆఫీసులోనే విశ్రాంతి దొరికేది. ఎవరినని ఏం ఉపయోగంలే, అంతా తలరాత. పుట్టింట్లో ఎంత సుఖపడేదాన్ని, ఎప్పుడూ సన్నబియ్యం వేపుడు కూరలే ఉండేవి. ఆ దర్జాయే వేరులే. ఎంతైనా తల్లి తల్లే, అత్త అత్తేగా. గట్టిగా నిట్టూర్చింది రమణ. ఆ ఆఖరి మాట శుద్ధ అబద్ధమని నాకు ఖచ్చితంగా తెలుసు. రమణ కుమారి నాకు వరసకి చెల్లెలవుతుంది. బంధుత్వం కంటే స్నేహమే ఎక్కువుంది మా మధ్య. తాగి తాగి గుండె పాడై మొగుడు పోతే అష్టకష్టాలు పడి చదివించింది రమణని మా పిన్నమ్మ. చిన్నప్పటినుంచి ప్రతిదానికి తడుముకుంటూ బ్రతికేసిన రమణ పుట్టింటి గొప్పలు చెబుతూ ఉంటే అది నా దగ్గర నాకు భలే విడ్డూరంగా ఉంటుంది. సన్నగా చువ్వలా ఉండి పెద్ద పెద్ద కళ్ళతో చామన ఛాయలో చూడ్డానికి కళగా బాగానే ఉంటుంది రమణ. డిగ్రీ పాస్ అవగానే దాని అదృష్టం బావుండి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. ఆ జాబుని దాన్ని చూసి చూడగానే మనసు పడి కట్నం లేకుండా మరీ చేసుకున్నాడు దాని మొగుడు. అందరూ దాని భాగ్యానికి మురిసిపోయి మెచ్చుకున్నవారే. కానీ ఇదేమిటి, ఇది ఇప్పుడిలా మాట్లాడుతోంది?
అని విస్తుపోవడం నా వంతయింది. మా వంట మనిషి తెచ్చిన కాఫీ తాగుతూ, సర్లే, నా కష్టాలు ఎప్పుడూ ఉండేవేగా, ఒకళ్ళు ఆర్చేవా తీర్చేవా, వస్తాను. ఆఫీసు నుండి తిన్నగా ఇటే వచ్చేశాను. పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ మహాతల్లి ఏం వండి పడేసిందో ఏమిటో. చిన్నగా సణుక్కుంటూ లేచింది. గేటు వరకు వెళ్ళి దాన్ని పంపించి ఇంట్లోకొచ్చాను. ఆ రోజు శనివారం. కాస్త తీరుబడిగా ఉంటే రమణ వాళ్ళింటికి వెళదామని నిశ్చయించుకున్నాను. డ్రైవర్ రాలేదు. ఆటోలో వాళ్ళింటికి చేరుకున్నాను. నేను వెళ్ళేసరికి రమణ లేదు, పిల్లలు కనబడలేదు నా కంటికి. వాళ్ళ అత్తగారు మాత్రం, రామ్మా రా, చాన్నాళ్లకొచ్చావే, ఇంట్లో అందరూ బావున్నారా, మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు? సాదరంగా ఆహ్వానిస్తూ కుశల ప్రశ్నలు వేసింది. చిరునవ్వుతో సమాధానాలిస్తున్నాను. నాతో మాట్లాడుతూనే రమణ జాకెట్లు ఇస్త్రీ చేసింది. బటన్లు ఊడిపోతే కళ్ళజోడు పెట్టుకొని మరీ కుట్టింది. ఇల్లంతా చెల్లాచెదురుగా పిల్లలు ఆడుకొని వదిలేసిన సామాన్లని అందంగా ఓ బల్లపై సర్దేసింది. చకచకా అన్ని పనులు చక్కబెడుతూనే, తీసుకోమ్మా, నేను చేసినవే అంటూ అరిసెలు చెగోడీలు తీసుకొచ్చి పెట్టింది. రసగుల్లాలు రసమలైలతో బోరు కొట్టేసిన నాకు ఆ పిండి వంటలు చూడగానే ప్రాణం లేచొచ్చినట్టయింది. రుచి చూస్తే ఎంతో బావున్నాయి. ఏమిటోనమ్మా, పాపం అసలే ఆఫీసులో అలసిపోయి వస్తుందా మా రమణ. ఈ పిల్లలు ఆదివారం వస్తే ఎటైనా తీసుకెళ్ళి తిప్పమని ప్రాణం తీసేస్తారనుకో. పాపం వాళ్ళ మాట కాదనలేక నా కొడుకు కోడలు మార్నింగ్ షోకి తీసుకెళ్లారు. అసలే ఒంటూపిరి దానిలా ఉంటుంది, పిల్లలేం విసిగిస్తున్నారో ఏమిటో. ఆవిడ మాటల్లో ఎక్కడా తెచ్చిపెట్టుకున్న ప్రేమ కనిపించలేదు నాకు. నిజాయితీ ధ్వనిస్తుంది ఆ కంఠంలో. రెండైనట్టుంది. వెళదామని లేచేంతలో బయట ఆటో ఆగిన శబ్దం అయింది. బిలబిలమంటూ పిల్లలు, ఆ వెనకే రమణ వాళ్ళ ఆయన లోపలికొచ్చారు. నన్ను చూస్తూనే సంబరపడిపోతూ, ఏమిటక్కా ఇంత సర్ప్రైజింగ్గా వచ్చావు, బావగారు బావున్నారా అని అడుగుతుంటే, ఆ అని, రమణ రేపు ఆదివారం సెలవేగా, మా ఇంటికి నువ్వు మీ ఆయన భోజనానికి రండి ఆహ్వానించి ఇంటికొచ్చేశాను. అనుకోకుండా ఆ రోజు మా అత్తగారు ఊరు నుండి వచ్చింది. రమణ కూడా ఒక్కతే వచ్చింది. వాళ్ళ ఆయనకి ఏదో పని పడిందిట. రమణని చూస్తూనే ఓ రెండు ముక్కలు మాట్లాడి మా అత్తగారు గెస్ట్ రూంలోకి వెళ్ళిపోయింది.
డైనింగ్ టేబుల్ దగ్గర కొసరి కొసరి వడ్డించాను పదార్థాలన్నీ. చివరిగా ఐస్ క్రీమ్ ఇస్తూ, నీకిష్టమని చేశాను, మొహమాట పడకు అన్నాను. అప్పటికే మా అత్తగారి భోజనం అయిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వక్కపొడి చేతికందిస్తుంటే, అక్కా దేనికైనా పెట్టి పుట్టాలంటారు, అది నిజమేనని అనిపిస్తుంది నిన్ను చూస్తుంటే. కోరినంత ఐశ్వర్యం, లంకంత ఇల్లు, ఇంటి నిండా నౌకర్లు చాకర్లు, దేనికి లోటు లేదనుకో. ఎంతైనా అదృష్టవంతురాలివి నువ్వు అంది డ్రాయింగ్ రూమ్ అలంకరణ చూస్తూ. అవును, అదృష్టవంతురాల్నే. నీ దృష్టిలో నాకు దేనికి లోటు లేదు. ఇప్పుడే చూసావుగా, మనం కలిసి భోజనం చేశాం. మా వారు లేరు. ఇంటికి అతిథి వస్తున్నా తీరిక చేసుకోలేని పేరున్న డాక్టర్. ఇహ మా అత్తగారు నోరు తెరిచి రెండు ముక్కలు మాట్లాడితే మూడో ముక్క మాట్లాడదు. అది వాళ్ళ కల్చర్. లంకంత కొంపలో నాకు మా అబ్బాయి, వాడికి నేను తోడు, అంతే. నిస్సారమైన జీవితాలు మావి. మా అత్తగారు ఏ రోజు మనవణ్ణి గట్టిగా ముద్దు పెట్టుకొని ఎరగదు. అదే మీ అత్తగారు స్కూల్ నుండొచ్చిన నీ పిల్లలకి ఆలనా పాలనా చూస్తుంది. రెక్కలు ముక్కలు చేసుకొని మనవాళ్ళకిష్టమైనవి వండి పెడుతుంది. నువ్వు అలసిపోయి వస్తావని ఇంటెడు చాకిరీ తానే చేస్తుంది. నీ చీర అంచులు ఫాల్ కూడా కుట్టి పెడుతుంది. ఉన్నంతలో వండి వారుస్తుంది. అయినా విసుక్కోదు. నిన్నొక్క మాట అందు. పైపెచ్చు ఆడపిల్లలు లేరని నిన్ను కూతుర్లా మురిపంగా చూసుకుంటుంది. అన్నయ్య పిల్లల్ని మీ మరుదులు స్వయంగా వాళ్ళని స్కూల్ దగ్గర విడిచి వస్తారు. అదే నా విషయంలో చూడు, ఒక్కసారి నేనేదైనా ఫంక్షన్లో లేట్ అయ్యి ఇంటికొస్తే నా కొడుక్కి బట్టలు మార్చి పాలు కలిపిచ్చే దిక్కు లేదు. పనివాళ్ళు వాళ్ళ డ్యూటీ చేస్తారే తప్ప ప్రేమ ఆప్యాయతల్ని పంచివ్వరుగా. మనవడి పుట్టినరోజొస్తే ఓ ఖరీదైన డ్రెస్ కొని పంపించేస్తారు బహుమతిగా మా మామగారు. మీ మామగారులా పిల్లల్ని భుజాల మీద ఎత్తుకొని ముద్దు చెయ్యరు. లక్షలు పోసి కొనుక్కున్న సభ్యత్వంతో కృత్రిమమైన క్లబ్బుల్లో చిలక పలుకులు పలికే మా అత్తమామలు సొంత మనుషుల మధ్య అనుబంధాలు పెంచుకోరు. ఎందుకంటే హై సొసైటీ కదా, పాపం ప్రెస్టేజ్ ఇష్యూలే. మీ వారిలా మా వారు ఆదివారం నన్ను పిల్లాడిని సినిమాకి తీసుకెళ్లలేరు. భార్యా పిల్లల కంటే డబ్బు సంపాదనలోనే ఆయనకు ఆనందం ఎక్కువ మరి. నీకు కష్టం వచ్చినా బాధపడినా విలవిల్లాడిపోయే నీ వాళ్ళు నీ దగ్గరే ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు. ఇహ మీ ఆయన సంగతి అంటావా? నువ్వు చెప్పినట్టు అతనేమీ తెలివి తక్కువ వాడు కాదు. ఉద్యోగస్తురాలువైన నువ్వు అతిగా కష్టపడలేవనే ఉమ్మడి కుటుంబంలో ఉన్నాడు. సమిష్టి కుటుంబాలలో అందరూ కలిసి డబ్బు వెచ్చించడంతో ఖర్చు తక్కువ అవుతుంది. అందుకే వీసమెత్తు బంగారం లేని నీకు ఒంటి నిండా నగలు చేయించగలిగాడు. ఓ ఫ్లాట్ బుక్ చేశాడు. ఇదంతా నీకోసమేగా.
ఇహ వంటల సంగతి అంటావా? ఎవరెవరి ఆర్థిక స్థితిగతుల్ని బట్టి వారి ఆహారపు అలవాట్లుంటాయి. ఇందులో బాధపడాల్సింది లేదు. నువ్వేదో మణిమాణిక్యాలతో తోలతూగొచ్చినట్లు కబుర్లు చెప్పకు. మీ ఇంట్లో మనుషుల మధ్య ప్రేమ, ఆప్యాయత, మమతానురాగాలు, అనుబంధాలు ఉన్నాయి. అందులో భద్రతుంది, నిశ్చింతుంది. మావి డ్రాయింగ్ రూమ్ ప్రేమలు, అంతా కృత్రిమత్వమే. తరచి తరచి చూస్తే మా అందరివి తలో దారే, మావి ఒంటరి బ్రతుకులు. ఇవన్నీ నీకు తెలుసు. ఉమ్మడి కుటుంబాల్లోని ప్రయోజనాలు కూడా నీకు తెలుసు. అందుకే గట్టిగా వేరు కాపురం వెళ్ళలేకపోతున్నావు. అంతవరకు బానే ఉంది. కానీ నీ వాళ్ళని అలా ఆడిపోసుకోవడం ఎందుకు చెప్పు? నోటి దురద కాకపోతే? ఇంకెప్పుడు మీ వాళ్లపై చాడీలు చెప్పకు. ఉన్న దాంట్లోనే సంతృప్తి పడ్డం నేర్చుకో. జీవితాన్ని అర్థం చేసుకో. అయినా నాకంటే నువ్వే వెయ్యి రెట్లు అదృష్టవంతురాలివి, భాగ్యశాలివి. సూటిగా ఎక్కుపెట్టిన శరాల్లా తగిలాయేమో నా మాటలు. మౌనంగా అక్కడి నుంచి నిష్క్ర నిష్క్రమించింది రమణ. విన్నారు కదండి, కథ పేరు కుటుంబం. రచించిన వారు సామర్ల లక్ష్మీరాజు గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.